అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలుగా విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, యాభై వేల టన్నుల యూరియా చంద్రబాబు కోరిన వెంటనే కేటాయించిన కేంద్రం. ఈ యూరియా కొరతతో రాష్ట్రంలో కొద్దిగా పూర్తిగా యూరియా డిమాండ్ ఏర్పడింది. దానివల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారు. తదనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ మధ్య రెండు దఫాలుగా దాదాపు వంద నూట యాభై టన్నుల యూరియాని రప్పించింది. మళ్ళీ తిరిగి చంద్రబాబు నాయుడు గారు నిన్న మీటింగులోనే కేంద్ర మంత్రికి ఫోన్ చేసి అడగడంతో వెంటనే యాభై వేల టన్నుల యూరియాని కేటాయించినట్లు తెలుస్తుంది. ఎరువులపై సమీక్షా సమయంలోనే కేంద్ర మంత్రికి ఫోన్ చేసిన ముఖ్యమంత్రి కాకినాడ పోర్టులో పదిహేడు వేల ఐదు వందల తొంభై మూడు టన్నుల దిగుమతికి నడ్డా ఉత్తర్వులు ఉత్తర్వులు ఎరువులపై నేరపూరిత రాజకీయాలు చేస్తున్నారు అని ప్రతిపక్షంపై మండిపోయిన చంద్రబాబు నాయుడు రైతులకు భరోసా కల్పించాలని అధికారులకు ఆదేశం. నిన్న వ్యవసాయ శాఖ మంత్రి సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అక్కడి నుంచే కేంద్ర మంత్రి ఎరువు వ్యవసాయ శాఖ మంత్రి నడ్డాకు ఫోన్ చేసి అడగడంతో యాభై టన్నులు యాభై వేల టన్నులు యూరియాని కేటాయించడం జరుగుతుంది. అందులో పదిహేడు వేల ఐదు వందల తొంభై మూడు టన్నులు వెంటనే కాకినాడ పోర్టుకి దిగుమతి చేసే విధంగా ఉత్తర్వులు జారీ చేయడం కూడా జరిగింది. ఎరువులపైన ప్రతిపక్షం అనవసర రాజకీయం చేస్తుందని చంద్రబాబు గారు మండిపడటం జరిగింది. మద్యం ముడుపులతో జాంబియాలో బిగ్ బాస్ పెట్టుబడులు, డొల్ల కంపెనీలు హవాలా ద్వారా నాలుగు వందల కోట్ల తరలింపు, మైనింగ్, రాగి వెలికితీత, ఆహార శుద్ధిలో పెట్టుబడులు, మరికొన్ని మొత్తాలు దుబాయ్, యూకే, అమెరికాకు. పలువురు హవాలా ఏజెంట్లను విచారించిన సిట్ దర్యాప్తులో కీలక అధికారులు లభ్యం. మద్యం ముడుపులతో తువ్వే కొంది అనేక కైర్లు కళ్ళు బైర్లు గమ్మేటటువంటి విషయాలు తెలుస్తున్నాయి. ఎందుకంటే వీళ్ళు మన ప్రపంచంలో ఉండే కొత్త కొత్త దేశాల పేర్లు కూడా వైసీపీ నాయకుల ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పరిచయం అవుతున్నాయి. మద్యం ముడుపులతో జాంబియాలో ఇక్కడ అంతిమ లబ్ధిదారులు మద్యం కుంభకోణంలో అంతిమ లబ్ధిదారులు పెట్టుబడులు పెట్టినట్టు తెలుస్తున్నది. అనేక డొల్ల కంపెనీలు హవాలా ద్వారా నాలుగు వందల కోట్లని జాంబియాకు తరలించినట్లు తెలుస్తున్నది. అందులో అక్కడ మైనింగు, రాగి వెలికితీత, ఆహారం శుద్ధి చేసే దాంట్లో పెట్టుబడులు పెట్టినట్టు తెలుస్తున్నది. అవే కాకుండా దుబాయ్, అమెరికా, యూకేకి కూడా కొంత సొమ్ములు తరలించినట్లు తెలుస్తున్నది. పలువురు హవాలా ఏజెంట్లను కూడా సిట్టు విచారించడం జరిగింది. ఈ దర్యాప్తులో కీలక ఈ కీలక అంశాలు బయటకు రావడం మనం చూస్తున్నాం. మద్యం రవాణాలోనూ మహాదోపిడీ, ప్రాంతాల వారీగా పంచుకొని రెండు వందల యాభై కోట్లు కొల్లగొట్టిన వైకాపా నేతలు చిన్న శ్రీను, అంబటి రాంబాబు, కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, కారుమూరి సునీల పేర్లు తెరపైకి. అంటే మద్యంలో ఎన్ని రకాలుగా దోపిడీ చేయాలో అన్ని రకాలుగా దోపిడీ చేయడం జరిగింది. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ను కూడా అంటే ఎప్పటి నుంచో మద్యం ఈ లిక్కర్ని కనిపెట్టుకొని ఎప్పటి నుంచో ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ దారులను తరిమేసి ప్రాంతాల వారీగా పంచుకొని దాంట్లో కూడా దాదాపు రెండు వందల యాభై కోట్లుని ప్రభుత్వ సొమ్ము కొల్లగొట్టడం తెలుస్తుంది. అందులో చిన్న శ్రీను అనే అతను, అంబటి రాంబాబు, కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, కారుమూరి సునీల్ పేర్లు తెరపైకి వచ్చాయన్నమాట. ఒక్కో మద్యం కేసు రవాణా ఛార్జీ పదమూడు నుంచి ముప్పై నాలుగు పెంపు. అంతకుముందు ప్రభుత్వానికి మద్యం కేసు అంటే మద్యం ఏజెన్సీ డీలర్ డీలర్షిప్ ఇక్కడ వాళ్ళ జిల్లాకు ఒకటి ఉంటుంది కదా బ్రేవరీస్ కార్పొరేషన్ ఆఫీసు, అక్కడి నుంచి మద్యం షాపులకు తరలించినందుకు కేసుకు పదమూడు రూపాయలు ఇచ్చేవాళ్ళు ఇంతకుముందు. దాన్ని ముప్పై నాలుగు రూపాయలకు పెంచి వీళ్ళు దాదాపు రెండు వందల యాభై కోట్లు దోపిడీ చేసినట్లు తెలుస్తుంది అని విజిలెన్స్ విచారణలో వెలుగులోకి రావడం జరిగింది. అంటే ఎన్ని అన్ని అన్ని రకాలు అందులో బహుశా ఇంకా బాగుండదనేమో కానీ మద్యం షాపుల కాడ కోడిగుడ్లు, బఠానీలు, బొరుగులు అమ్ముకునేది కూడా వాళ్ళే చేసుకునేవాళ్ళు. ఇంకా బాగుండదనేమో వాళ్ళు దాని జోలు బాల, లేకపోతే అది కూడా వాళ్ళే అమ్ముకొని సిండికేట్లో ఒక రేటు సీలింగ్ రేటు పెట్టుకొని దాన్ని కూడా అమ్ముకొని అక్కడ కూడా వాళ్ళు ఇంకా ఎవరిని రానిచ్చేవాళ్ళు కాదు. అంత మహానుభావులు. నేడే ఉపరాష్ట్రపతికి ఎన్నిక. C P Radha C P Radhakrishnan, justice Sudarshan Reddy మధ్య పోరు. పార్లమెంటు ప్రాంగణంలో పోలింగ్ ప్రక్రియ ముగియగానే ఓట్ల లెక్కింపు, రాత్రికి ఫలితాలు. ఓటింగ్కి భారత భారత బీ బీజేడీ మరియు భారాస దూరం. భారత భారత రాష్ట్ర సమితి, బిజు జనతాదళ్ ఇవి రెండూ కూడా ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికల ఓటింగ్కి దూరంగా ఉన్నట్లు తెలుస్తున్నది. కాకపోతే మన రాష్ట్రంలో అనేక మంది ఐఏఎస్, దాదాపు పదకొండు మంది ఐఏఎస్ని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అందులో టీటీడీ ఈఓగా మళ్ళీ ఇంతకు ముందు ఉన్నటువంటి అనిల్ కుమార్ సింఘాల్ని నియమించడం తెలిసింది, నియమించడం చూస్తున్నాం. రవాణా రోడ్లు భవనాల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కృష్ణబాబు, ఏపీ భవన్ రెసిడెంట్ కమిషనర్గా ప్రవీణ్ కుమార్, అదేవిధంగా ఈ టీటీ టీటీడీ ఈఓగా ఉన్న శ్యామలరావుని జిఏడి ప్రధాన కార్యదర్శిగా నియమించడం తెలిసింది. ఈ విధంగా అనేక మంది ఐఏఎస్ని ట్రాన్స్ఫర్ చేసినట్లు తెలుస్తుంది, దాదాపు పదకొండు మందిని. కేంద్రానికి మాది బేషరత్ మద్దతు, అభివృద్ధి చెందిన రాష్ట్రాలతో పోటీ పడుతున్నాం, ఏపీలో ప్రతీకార రాజకీయాలకు చోటు లేదు, ట్రంప్ సుంకాల నిర్ణయాల ప్రభావం రాష్ట్రంపై పడనివ్వం, ఇండియా టుడే సదస్సులో మంత్రి లోకేష్. ఢిల్లీలో ఉన్నటువంటి IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు ఇండియా టుడే కాన్క్లేవ్లో పాల్గొనడం జరిగింది. ఇందులో మాట్లాడుతూ కేంద్రానికి మాది బేషరత్ మద్దతు కొనసాగుతుంది, అభివృద్ధి చెందిన రాష్ట్రాలతో మేము పోటీ పడుతున్నాం, ఏపీలో ప్రతీకార రాజకీయాలకు చోటు లేదు, ట్రంప్ సుంకాల నిర్ణయం మా రాష్ట్రాల మీద మా రాష్ట్రం మీద మేము పడనీయం అని ఇండియా టుడే కాన్క్లేవ్ సదస్సులో మంత్రి లోకేష్ గారు స్పష్టం చేయటం జరిగింది. అదేవిధంగా మంచి నగరం కూడా నిర్మిస్తున్నామని చెప్పడం జరిగింది.
పన్నెండున మెగా డిఎస్సి తుది జాబితా, పదిహేను తర్వాత సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేత. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు పదహారు వేల పైచిలుకు పోస్టులకి మెగా డిఎస్సి నిర్వహించడం జరిగింది. ఈ మెగా డిఎస్సి నిర్వహణ పూర్తయి ఫలితాలు అన్నీ రావడం జరిగింది. సర్టిఫికేట్ల పరిశీలన కూడా జరిగి ఎంపిక ప్రక్రియ కూడా పూర్తయినట్లు తెలుస్తుంది. ఈ నెల పన్నెండవ తేదీన ఈ మెగా డిఎస్సి జాబితాలో నియమింపబడినటువంటి తుది జాబితాని, సెలెక్ట్ అయినటువంటి తుది జాబితాని ప్రకటించేటటువంటి అవకాశం ఉంది. పదిహేనవ తేదీ తర్వాత ఎప్పుడైనా కూడా సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలను అందజేయటం ప్రారంభించేటటువంటి అవకాశం ఉందని ప్రభుత్వ అధికారులు చెప్పడం జరిగింది. నేపాల్లో సోషల్ మీడియా మంటలు. నేపాల్లో ప్రభుత్వం సోషల్ సామాజిక మాధ్యమాల మాధ్యమాల్లో సోషల్ అనేక పోస్టులు పెట్టే దాని మీద నియంత్రణ విధించడం జరిగింది. దాని మీద అక్కడ యువతలో ఆక్రోశాలు చెలరేగి ఇది ధర్నాకి మరియు పెద్ద ఎత్తున అశాంతికి నెలకొంది. దానివల్ల అక్కడ హోమ్ మినిస్టర్ కూడా రాజీనామా చేయడం జరిగింది. బాలుడు సహా పదమూడు మంది మృతి, మూడు వందల నలభై ఏడు మంది గాయాలు. దీని మీద ప్రభుత్వ బలగాలు పెద్ద ఎత్తున టియర్ గ్యాసు లాఠీలతో జులిపించడం, టియర్ గ్యాస్ ప్రయోగించడం జరిగింది. మొత్తం పదకొండు పంతొమ్మిది మంది మృతి చెందినట్లు తెలుస్తుంది. మూడు వందల నలభై ఏడు మందికి గాయాలు. కాఠ్మండులో కర్ఫ్యూ విధింపు, నైతిక బాధ్యతతో హోంమంత్రి రాజీనామా, నిరసనలకు తలొగ్గి నిషేధం ఎత్తేసిన ప్రభుత్వం. ఈ విధంగా ఇక్కడ నిరసనలు పూర్తి స్థాయిలో రక్తసిక్తం కావడంతో ప్రభుత్వం తలొగ్గి సోషల్ మీడియా మీద నిషేధాన్ని ఎత్తివేయటం జరిగింది. ఈ నిరసనలు ఈ నిరసనలకు బాధ్యత వహిస్తూ వహిస్తూ హోమ్ మినిస్టర్ రాజీనామా చేయడం కూడా జరిగింది. కర్నూలులో ఆరు వేల కోట్లతో మరో పరిశ్రమ, మంత్రి టీజీ భరత్. కర్నూలు జిల్లాలో ఓర్వకల్లులో మెగా ఇండస్ట్రియల్ హబ్లో త్వరలో ఆరు వేల కోట్లతో ఓ పరిశ్రమ ఏర్ప ఏర్పాటు కానుందని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ చెప్పడం జరిగింది. Ease of easy of doing బిజినెస్పై సోమవారం నిర్వహించిన ప్రాంతీయ సదస్సులో ఆయన ప్రసంగిస్తూ ఈ విషయం చెప్పడం జరిగింది. దాని యొక్క విధి విధానాలు డీటెయిల్స్ పూర్తిగా ముందు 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 వచ్చేటటువంటి అవకాశం ఉంది. సృష్టి అక్రమాల కేసులో ముగ్గురు వైద్యులు సస్పెన్షన్. రాష్ట్రంలో సంచలనం సృష్టించినటువంటి సృష్టి వైద్యశాల అంటే సృష్టి బేబీ కేర్ అనే విజయవాడలో ఉన్నటువంటి వైద్యశాలలో అక్రమంగా పిండాలు వీర్యకణాలు నిల్వ చేసి వాళ్ళ అంటే అసంబద్ధంగా పిల్లలు లేని వాళ్ళని మోసగించినట్లు బయటపడటంతో సృష్టి డాక్టర్ యొక్క ప్రధాన వైద్యురాలుని అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దానిలో ప్రమేయం ఉన్నటువంటి ముగ్గురు వైద్యులను కూడా సస్పెండ్ చేయడం జరిగింది. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం, పలు జిల్లాలకు భారీ వర్షం సూచన.
విశాఖలో ఐదు వందల యాభై మూడు కోట్లతో మురుగునీటి శుద్ధి వ్యవస్థ, సీఎం సమక్షంలో ఐఎఫ్సి జీవీఎంసీ మధ్య ఒప్పందం. విశాఖలో మురుగునీటిని శుద్ధి చేసేటటువంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలని ఐదు వందల యాభై మూడు కోట్లతో సీఎం సమక్షంలో ఒప్పందం జరగడం జరిగింది. ఇందులో ఐఎఫ్సి జీవీఎంసీ మధ్య, అంటే ఐఎఫ్సి అనేది ఒక వ్యవస్థ, జీవీఎంసీ అనేది విశాఖ పట్టణాభివృద్ధి సంస్థ, ఈ రెండు మధ్య ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఇది మొత్తం ఐదు వందల యాభై మూడు కోట్లతో పెట్టుబడి అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఇందులో ఇంచుమించు నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల దాకా ఈ ఐఎఫ్సి సంస్థ పెట్టేటటువంటి అవకాశం ఉంది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రిక ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.